ఏనన్నా అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే మా పొట్టోడు అల్లరి చేస్తూ ఉన్నాడు, బయటికి పోరా అనేసంటే బయటికి పోకుండా సతాయిస్తూ ఉన్నాడు. పొద్దున్నే లేసాను, దోశ పోయాలనుకుంటున్నానండి. దాంట్లోకి టమాటా చట్నీ రెడీ చేసుకున్నామనేసి నేను టమాటాలు అవన్నీ రెడీ చేసుకుంటుంటే పొట్టోడు ఓ పక్క, స్నోపీ ఓ పక్క అల్లరి చేస్తూ ఉన్నారు. నాకు పని కానికుండా ఇల్లు చూడండి, ఇద్దరు సతాయిస్తూ ఉన్నారు. పొట్టోడైతే మరీ దారుణం అండి, ఇంట్లో నుండి బయటికి పోడు, కాళ్ళు వెనకితే తిరుగుతూ ఉంటాడండి. టయానికి గింజలు లేకపోతే కాళ్ళ మీద పొడిచేస్తాడండి, రక్తాలు వచ్చేట్టుగా పొడిచేస్తాడు. అందుకే కొట్టాలనిపిస్తుంది. ఒక దెబ్బ కొట్టినాను, గమ్మున కింద పడుకున్నాడు, నన్ను కొడతావా అని చెప్పి. ఇంకా అట్లా కాదురా నాయన, నువ్వు బయటికి వెళ్ళిపో, నేను టమాటా చట్నీ రెడీ చేసుకోవాలి, దోశలకి టైం అవుతుంది, 9 అయిపోయింది టైం అని చెప్పి నేను పొట్టోడిని బయటికి తరిమేసేయటం జరిగింది. పొట్టోడిని బయటికి తరిమేసి మళ్ళీ వచ్చి శనగింజలు టమాటాలు చట్నీ ఎలా చేయాలనో ఒకసారి చూద్దాము. పోరా నాయనా బయటికి పోరా నాయనా, బయటికి పోయి ఆడుకోపో, నీకు పుణ్యం ఉంటుంది అని చెప్పేసి అని ఎంత బలవంతంగా వాడిని ఇంట్లో నుండి బయటికి పంపించానండి. బయటికి పంపిస్తుంటే స్నోబిగాడు ఓ పక్క కూర్చొని చూసుకొని ఉన్నాడు. అయినా సరే వాడిని తన్ని తరిమేశానండి. తన్ని తరిమేసే ముందుకే ఆహా నన్ను కొట్టావని చెప్పేసాను. పొట్టోడిని బయటికి పంపించేసినానండి. పొట్టోడు బయటికి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు శనగింజలు అంటారు, పల్లీలు అంటారు. టమాటాలు పల్లీలు చట్నీ ఎలా చేయాలనో ఒకసారి చూద్దాము. కావాల్సింది తెల్లగడ్డలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, చింతపండు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మనం చిన్న మంట మీద వేపుకున్నాము. శనగింజలు ఏం పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయలు, ఆనియన్స్, అంటే పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసుకొని బాగా వేపేసుకున్నామండి. దోరగా బాగా వేపేసుకున్న తర్వాత మనం టమాటకాయలు కూడా కట్ చేసుకున్నాము. టమాటకాయలు కూడా కట్ చేసి పెట్టుకొని దాంట్లో కొంచెం కరివేపాకు తీసుకొచ్చి వేసానండి. ఇదిగోండి కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు కూడా వేసేసి కొంచెం బాగా నూనెలో వేగితే కనుక బాగా టేస్ట్ బాగుంటుంది. దాంట్లో కొంచెం జీలకర్ర కూడా వేస్తానండి. జీలకర్ర అరుగుదలకు మంచిదని చెప్పేసి అని అది బాగా వేపేసుకుని టమాటకాయలు కూడా వేసేసి బాగా వేపేసుకోవాలండి. అందులోనే వేసేస్తాను టమాటకాయలు. కొంతమంది పక్కన తీసి వేపుతారు, కొంతమంది అందులోనే వేసి వేపుతారు. నేను అందులోనే వేసి వేపేస్తున్నానండి. వేపేసుకొని బాగా మగ్గిపోయిన తర్వాత టమాటకాయలు అవన్నీ దింపేసుకుంటానండి. తగినంత ఉప్పు వేసుకొని మనం మిక్సీ కొట్టేసుకోవటమేనండి. దాంట్లో చింతపండు పక్కన నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఆ చింతపండు కూడా నూనెలో వేసి కొద్దిసేపు వేయించినామనుకోండి పచ్చివాసన అనేది పోతుంది. పచ్చివాసన పోయి మంచి టేస్ట్ వస్తుంది. ఈ చట్నీ నూరేటప్పుడు నేను పల్లీలు అండి పొట్టు తీసి పెట్టుకున్నాను. నేను నీళ్ళు వేయనండి, వాటర్ లేకుండానే నేను చట్నీ కొడతాను. తగినంత ఉప్పు వేసేసుకొని అంతేనండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీకి కూడా రెడీ. చట్నీ రెడీ అయిపోయిందండి. చట్నీ రెడీ చేసేలోపు వర్షం వచ్చేసిందండి. ఫుల్గా వర్షం వస్తుందండి, గాలి వాన, ఉరుములు మెరుపులు లేవు. ఏమంటే ఉరుములు అంటే నాకు చాలా భయం అండి. బాగా వాన వస్తూ ఉంది, చల్లగా బాగుంది. ఈ చల్లటి వాతావరణానికి శనగింజలు టమాటా చట్నీకి దోశకి సూపర్ ఉందండి. మీరు కూడా రండి, తృప్తిగా భోంచేద్దరు. పల్లెటూర్లలో అండి ఇంటి చుట్టూ ఉంటున్న మొక్కలు, ఈ వాతావరణం చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడు ఆ స్మెల్ ఎంత హాయిగా అనిపిస్తుంది తెలుసా అండి. ఆ స్మెల్ వల్లనే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి దోశ తినడం అయిపోయిందండి. మరి పొద్దున్నే టిఫిన్ అయిపోయింది కాబట్టి మనం మధ్యాహ్నాలకు కూడా ఇంకా ఏదో ఒకటి రెడీ చేయాలి కదండి. మధ్యాహ్నాలు కూడా భోజనానికి మనం రెడీ చేయాలి కాబట్టి ఏం చేద్దాము, బాగా వర్షం పడుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే మంచిగా కోడిగుడ్లు పులుసు చేసుకున్నాం అనుకుంటున్నానండి. అందుబాటులో పల్లెటూళ్ళలో ఉండేది అందుబాటులో కోడిగుడ్లే కదండి. నాటు కోడిగుడ్లు కానీ మరి ఫారం కోడిగుడ్లు కానీ కోడిగుడ్లు అందుబాటులో ఉంటాయి కాబట్టి టకటకా చేసేద్దాం. ఎందుకంటే చికెన్ మటన్ తేవాలంటే వర్షానికి ఎవరు పల్లికి పోరు, మనకు తెచ్చిరు కాబట్టి మనకు అందుబాటులో కోడిగుడ్లు ఉన్నాయి కాబట్టి ఇంట్లోకి వెళ్ళి ఒక నిమిషంలో నేను కోడిగుడ్లు తీసుకొని వచ్చి పొయ్యి మంటేసి పొయ్యి మీద వేసేసి మళ్ళీ వచ్చి మీకు ఎలా కోడిగుడ్లు నేను ఉడకబెట్టి ఎలా కూర చేస్తానో కోడిగుడ్డు కూర అది కూడా మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దండి. కోడిగుడ్లు తీసుకొచ్చి పొయ్యి మీద పెట్టేసి పొయ్యి మంటేసేసాను. కోడిగుడ్లు కూడా ఉడుకుతున్నాయండి. దానికి కావాల్సినవి అన్నీ కూడా నేను కోసి రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కోసుకున్నాను, టమాటాలు కోసుకుంటున్నాను, అల్లం పేస్టు, ధనియాల పొడి, కారపొడి, పసుపు పొడి, చికెన్ మసాలా అవి కూడా ఒక పక్క రెడీ చేసుకున్నాను. కొత్తిమీర అండి. ఇవన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఆనియన్స్ పొయ్యి మీద వేసేసినాను. ఆనియన్స్ ఏగుతున్నాయి. బాగా వేగిన తర్వాత అవి ఎర్రగా వేగిన తర్వాత అందులో అల్లం పేస్ట్ వేసేసి అల్లం పేస్ట్ కూడా బాగా ఎర్రగా వేపుకోవాలండి, పచ్చివాసన రాకుండా ఎర్రగా వేపేసుకున్న తర్వాత మనము టమాటకాయలు ఆలోపు ఈ టమాటకాయలు కొత్తిమీర అన్నీ ఒక గిన్నెలో వేసి కోసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసాను. వేసేసి అవి కూడా బాగా వేపుకుంటున్నానండి. అవి వేపుకున్న తర్వాత నేను తీసి పెట్టుకునే ధనియాల పొడి, పసుపు పొడి, కారం పొడి, చికెన్ మసాలా అవి కూడా వేసేసి బాగా వేపేస్తున్నాను. వేపేసిన తర్వాత బాగా దగ్గరికి వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసేసి, తగినన్ని వాటర్ పోసేసి ఆ వాటర్ ఉడుకుతూ ఉండగా కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా పొట్టు తీసేసి నేను పులుసులో వేసేసి ఉడకబెడుతున్నానండి. పులుసు దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఆ కోడిగుడ్లు పులుసు మనం గిన్నెలో తీసి పెట్టుకున్నాం. కావాల్సిన అన్నం వేడివేడిగా రైస్ కుక్కర్లో చేసాం కాబట్టి ఆ రైస్ కుక్కర్లో అన్నం చేయడం అంత మంచిది కాదు. కానీ మేము సంగటి అవి ఎక్కువ పొయ్యి మీదనే చేస్తాము. రైస్ కుక్కర్లో అన్నం పెట్టాను కాబట్టి ఇప్పుడు కోడిగుడ్డు పులుసు కూడా రెడీ అయిపోయింది. మధ్యాహ్నం 11 కావస్తుంది. ఇది కూడా మేము రెడీ చేసుకున్నాం. మీరు కూడా ఇలా కావాలంటే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.